ఏపీ రిజర్వ్డ్ పెన్షన్ రూల్స్ 1980లో పెన్షనర్స్ అందరికీ వారి మొదటి పెన్షన్ చెల్లింపు సమయంలో వారి పే డిస్బర్సింగ్ అధికారి ఐడి కార్డ్స్ జారీ చేయాలనే నిబంధన ఉంది. దీన్ని అనుసరించి GO MS number 555 34 2002 ద్వారా పెన్షనర్స్కు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయుటకు విధి విధానాలు కార్డు ప్రొఫార్మా విడుదల చేయడం జరిగింది. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముందుగా కర్నూలు, పశ్చిమ గోదావరి, నిజామాబాద్ మూడు జిల్లాల్లో గవర్నమెంట్ పెన్షనర్స్ అందరికీ లామినేటెడ్ కార్డులు మొదటి పెన్షన్ తీసుకునే సమయంలో సంబంధిత ట్రెజరీ అధికారులు జారీ చేయాలని నిర్దేశించారు. అలాగే 31/5/2022 నాటికి ఉన్న ఎగ్జిస్టింగ్ పెన్షనర్స్కు సంబంధించి ఎస్టీఓ, డిటిఓలు నిర్ణీత వ్యవధిలో ఐడి కార్డులు జారీ చేయాలని సూచించారు. పెన్షనర్ ఐడి కార్డులు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయాలని ఆ ఉత్తర్వుల్లో పొందుపరిచారు. ఏదైనా పెన్షనర్ పీపీఓ ట్రాన్స్ఫర్ చేయించుకొని వేరొక ఎస్టీఓ పరిధిలోకి బదిలీ అయినచో పాత ఎస్టీఓకు తన ఐడి కార్డు హ్యాండ్ ఓవర్ చేయాలి. నూతన ఎస్టీఓ వద్ద కొత్త ఐడి కార్డు తిరిగి పొందవచ్చు. ఐడి కార్డులు జారీ అయ్యే ఖర్చును పెన్షనర్దారులే భరించాలి. ఆ ఖరీదును ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిర్ధారిస్తూ ఉంటుందట ఆ ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. సర్వీస్ పెన్షనర్, ఫ్యామిలీ పెన్షనర్కు జారీ చేయవలసిన ఐడి కార్డుల ప్రొఫార్మాలను ఆ జీవోకు అనుబంధంగా అనెక్జర్ 1 అండ్ 2గా జారీ చేశారు. తదనంతరం పలు జీవోలు పెన్షనర్ ఐడి కార్డులపై జారీ చేయబడ్డాయి. అలాగే ఇక GO MS number 134 date వచ్చేసి 13/5/2009 ఉత్తర్వుల ద్వారా రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లోని పెన్షనర్స్ అందరికీ సంబంధిత ఎస్టీఓలు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయాలని ఆదేశించారు. అలాగే నైన్త్ పే కమిషన్ రిపోర్టులో రాష్ట్రంలో ఉన్న సర్వీస్ పెన్షనర్స్, ఫ్యామిలీ పెన్షనర్స్ అందరికీ లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయాలని, వాటిని హెల్త్ కార్డుగా పరిగణించాలని సూచించింది. ఇక దరిమిలా ప్రభుత్వం GO MS number 206 date వచ్చేసి 4/6/2010 అండి. ఎస్టీఓలు వారి పరిధిలో గల అందరూ సర్వీస్ ఫ్యామిలీ పెన్షనర్స్కు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయాలని ఉత్తర్వులు ఇచ్చింది. లామినేటెడ్ ఐడి కార్డులు తయారు చేయడంలో రాష్ట్రం అన్ని వర్గాల తాలూకా పరిధిలో state governments pensioners association branch units సంబంధిత ఎస్టీఓల నుంచి పెన్షనర్స్ డేటా అంతా తీసుకొని సర్వీస్ పెన్షనర్, ఫ్యామిలీ పెన్షనర్ నిర్దేశించబడ్డ నమూనాలో ప్రతి పెన్షనర్ డేటా ఫోటో సరి చూసుకొని లామినేషన్ కొరకు ఫోటో పేపర్పై కలర్ ప్రింట్ తీసి పెన్షనర్ సంతకం చేయించి సంబంధిత ఎస్టీఓలకు వెరిఫికేషన్ మరియు ధృవీకరణకు అందజేసేవారు. ఎస్టీఓ సంతకం సీల్ వేసిన తర్వాత లామినేషన్ చేయించి పెన్షనర్స్కు అందజేసేవారు. ప్రస్తుతం గత 6-7 సంవత్సరాలుగా ఈ ప్రక్రియ నిలిచిపోయింది. సకాలంలో రిటైర్డ్ అయిన వాళ్లకు పెన్షనర్ ఐడి కార్డులు గురించి అవగాహన లేదు.